Telangana young leaders ఆధ్వర్యంలో youth business hub అనే ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేస్తున్నాము. యూత్ ఎంపవర్మెంట్ విత్ బిజినెస్ అనే కాన్సెప్ట్తోని ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరుగుతుంది. దీని మోటివ్ ఏంటంటే, ఎవరైతే యూత్ ఉంటారు కదా, వాళ్ళు బిజినెస్లో బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకందరికీ, బిజినెస్ ఐడియాస్ ఉంటాయి, మోటివ్స్ ఉంటాయి. బట్ వాళ్ళ కదా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగుండదు. వాళ్ళందరికీ youth business hub అనేది తోడ్పడుతుంది. దీనిలో ఏంటంటే, ఆ, ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేయాలన్న డ్రీమ్ ఉంటుంది చాలా మందికి. వాళ్ళు దాన్ని సాకారం చేసుకోలేకపోతుంటారు. వాళ్ళందరికీ మేము తోడ్పాటు అనేది ఇస్తుంటాము. youth business hub ద్వారా వాళ్ళకి సంబంధించిన పర్టికులర్ లోన్స్ కానీ, లేకుంటే వాళ్ళకి సంబంధించిన బిజినెస్ కాన్సెప్ట్కి ఐడియాస్ కానీ, ఇన్వెస్టర్స్ కానీ వాళ్ళందరినీ ఫైండ్ చేసి ఇస్తుంటాము. బి ఏ జాబ్ క్రియేట్ సంబంధించిన ఇన్వెస్టర్ని వెతికి పెట్టడం కానీ అలా చేస్తుంటాము. ఎస్పెషల్లీ ఏంటంటే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వాళ్ళకి కొన్ని సంస్థల ద్వారా లోన్ సదుపాయం అని ఉంటుంది. నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ వాళ్ళ ద్వారా మనం లోన్స్ ఇప్పించేసి ఆ, వాళ్ళకి సంబంధించిన బిజినెస్ ఐడియా అనేది గ్రో చేయడానికి ట్రై చేస్తుంటాం. మామూలుగా చిల్లర వ్యాపారాలకు అయితే పది లక్షల వరకు తోడ్పాటు జరుగుతుంది. ఒక పెద్ద సంస్థ స్టార్ట్ చేయాలంటే up to fifty to fifty lakhs to one crore వరకు మన ఆర్థిక సహాయం అనేది చేయగలుగుతాం. మీ పరిశ్రమకి నిరంతర సహకారం అందిస్తుంటాము. నూతన పరిశ్రమలకి కానీ, లేకుంటే ఓల్డ్ పరిశ్రమలకు కానీ, వాళ్ళకి లోన్లు కానీ మిగిలిన ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఆ దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుంటూ, వాళ్ళకి సంబంధించిన బయర్స్ కానీ లేకుంటే సప్లయర్స్ కానీ ఎవరైనా ఉంటే మాకు సంబంధించిన మా సర్కిల్లో మీకు కాంటాక్ట్ అయిపోయి వాళ్ళకి వాళ్ళతో మాట్లాడేసి మీకు తోడ్పాటు అనేది జరిగిస్తుంటాం. ఓన్లీ అబ్బా చూసుకుంటే చెప్పాల్సి వస్తుంది కదన్నా. లైక్ ఇది చూసుకుంటే నాకు అట్లా ఎప్పటికీ రాదన్న మనకి.
చూసుకుని ఇట్లా చేత్తో. ఓకే.
మనకి ఏంటంటే ఏంటంటే యూత్ బిజినెస్ హబ్లో మనకు ఒక సభ్యత్వం అనేది ఉంటుంది. ఈ సభ్యత్వం ద్వారా మీరైతే ఏదైతే సభ్యత్వం తీసుకుంటారో దాని ద్వారా మీకు లోన్స్ కానీ, లేకుంటే మీకు బిజినెస్ ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటే వాటి ద్వారా కానీ, లేకుంటే మీకు ఏదన్నా బిజినెస్ ఆల్రెడీ ఉండి ఎస్టాబ్లిష్ ఉండి దానికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి మన యూత్ బిజినెస్ అనేది తోడ్పడుతుంది. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో కానీ ప్రైవేట్ రంగ బ్యాంకుల్లో కానీ సంబంధించిన లోన్ ప్రాసెస్ అనేది చేస్తుంటాం. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన కలను సాకారం చేసుకోవాలనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించాల్సిన number youth business hub Hyderabad సంబంధించిన బ్రాంచ్ ఇది. దీనిలో ఫోన్ నెంబర్ వచ్చేసి nine six zero three zero four six three zero. దీనికి సంబంధించిన వాట్సాప్ కానీ లేకుంటే మీరు డైరెక్ట్ కాల్ చేసినా కానీ మేము అందరం అవైలబుల్గా ఉంటాము. మీకు సంబంధించిన తగిన తోడ్పాటు అనేది అందరికీ సపోర్ట్ చేస్తూ ఉంటాము. మీరు ఎవరైనా కాంటాక్ట్ కావాలంటే ఇమీడియట్గా కాంటాక్ట్ కండి. మీకు సంబంధించిన అన్ని సపోర్ట్స్ అనేది ఏదైతే బిజినెస్ సంబంధించిన ఐడియాస్ ఉండి మీకు సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్ట్ కనుక మాకు పంపించినట్టయితే మేము దాన్ని పర్టికులర్గా రీచ్ చేసాము అని చెక్ చేసుకొని, ఓకే మాకు సూటబుల్ వర్కౌట్ అయితే ఈ బిజినెస్ మీకు కనుక ఓకే బిజినెస్లో డెవలప్మెంట్ ఉంటుందని చెప్పి మాకు కనుక అనిపిస్తే మీకు సంబంధించిన అన్ని ఏదైతే ఎలిజిబిలిటీస్ ఉన్నాయి కదా, లోన్స్ కానీ వాటికి సంబంధించిన కానీ మేము తగ్గ తగిన సపోర్ట్ అనేది ఇస్తూ ఉంటాము. Thank you.